Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే రెడ్డి రాజులకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలిసిన రెడ్డి రాజులకు సంబంధించి గ్యారంటీగా త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ అయితే మనకి ఏపీ గ్రూప్ టూ మెయిన్స్లో వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే మనం ప్రీవియస్ పేపర్స్ని కనుక ఒకసారి అనాలిసిస్ చేసినట్లయితే అయితే ప్రతిరోజు కూడా మనం ఆల్మోస్ట్ ఏపీఎస్టీకి సంబంధించినటువంటి వీడియో అయితే రెగ్యులర్గా మీకు ఒక ఎక్స్ప్లెనేషన్ వీడియో అయితే ఇస్తున్నాను ఎంసీక్యూలు చెప్పి. మరి కనుక మీకు పూర్తిగా ఏపీ హిస్టరీ థియరీ క్లాసెస్ కావాలని అనుకోండి, అంటే మీకు ఉన్నటువంటి టైంలోని కొంచెం ఫాస్ట్గా రివిజన్ చేసుకునేటట్టు కనుక మీకు విత్ మెటీరియల్ కావాలని అనుకుంటే మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీకు త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్ రూపీస్కి okay A P history and Indian polity కలిపి పేపర్ వన్ అయితే మీకు అవైలబుల్ ఉందన్నమాట. అదే ఓన్లీ ఏపీ హిస్టరీ అయితే వన్ నైంటీ నైన్. లేదు సార్ ఇవన్నీ మాకు వద్దు, ఓన్లీ టెస్ట్ సిరీస్ సరిపోతుంది ప్రాక్టీస్ చేసుకుంటే అంటే test series and bit bank. Bit bank అంటే మీకు టాపిక్ వైజ్ బిట్ బ్యాంక్తో పాటు ఇప్పుడు నేను మీకు ఏ ఏవైతే వీడియోస్ చేస్తున్నాను రెగ్యులర్గా ఆ బిట్ బ్యాంక్ కూడా నేను మీకు ఆ టెస్ట్ సిరీస్లో యాడ్ చేస్తాను అనమాట. కింద డిస్క్రిప్షన్లో బాలు ఐక్యూ యాప్ లింక్ ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకుంటే మీకు హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ అన్ని రకాల సబ్జెక్టులు కూడా మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. డౌన్లోడ్ చేసుకొని మీరు ఒకసారి చూడండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. కాకతీయుల పతనానంతరం ఆంధ్రాలో ఎవరి నేతృత్వంలో ఏకమై ఢిల్లీ సుల్తాన్ల దాడిని ఎదుర్కొన్నారంట? కాకతీయులు మనకి థర్టీన్ హండ్రెడ్ ఓకే మనకి ట్వంటీ త్రీలో వచ్చేసి ఎవరైతే ఓకే మహమ్మద్ బిన్ తుగ్లక్ ఎవరైతే ఉన్నారో అటాక్ చేస్తారనమాట ప్రతాపరుద్ర టూ మీద. సో ప్రతాపరుద్ర టూ ఏంటంటే తర్వాత నర్మదా నదిలో దూకి చనిపోతాడు, దాంతో కాకతీయులు అయితే పతనం అయిపోతారనమాట. తర్వాత ఈ మహమ్మద్ బిన్ తుగ్లక్ ఎవరైతే ఉన్నారో జునాఖాన్ పేరుతో అనమాట వరంగల్ ప్రాంతాన్ని ఆక్యుపై చేసి దానికి సుల్తాన్పూర్ అని పేరు పెడతాడు. ఆ టైంలో ఏవైతే ఓకే ఢిల్లీ సుల్తాన్స్కి సంబంధించినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎదుర్కోవడం కోసం అనమాట ఒక డెబ్బై ఐదు మంది రాజులు ఏకమయ్యారనమాట. ఎవరి నేతృత్వంలో ఏకమయ్యారు చూడండి ఒకసారి క్వశ్చన్. కాకతీయుల పతనానంతరం ఆంధ్రాలో ఎవరి నేతృత్వంలో ఏకమై ఢిల్లీ సుల్తాన్ల యొక్క దాడిని ఎదుర్కొన్నారు? సింగమనాయుడు, ప్రోలయ నాయకుడు, Prolaya Vemareddy, none of the bound. Prolaya నాయకుడు అండి. ఈ ప్రోలయ నాయకుడు నేతృత్వంలో అనమాట ఓకే వీళ్ళంతా కూడా ఎదుర్కోవడం జరిగిందనమాట. మరి ఆ తర్వాత కూడా ఏం జరిగిందో కూడా చెప్తాను నేను మీకు నెక్స్ట్. రైట్, ఒకసారి చూద్దాం. క్రింది వాళ్ళ సరైనది ఏదంట. ఓకే, మరి ప్రోలయ నాయకుడి నేతృత్వంలో ఏదైతే ఎదుర్కొన్నారో వీళ్ళంతా కూడాను ఆ తర్వాత ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. వెలమ వంశ స్థాపకుడు సింగమనాయుడు, ముసునూరి వంశ స్థాపకుడు ప్రోలయ నాయకుడు, రెడ్డి రాజ్య స్థాపకుడు ప్రోలయ వేమారెడ్డి, పైవన్నీ. అంటే ఏ ఏ వంశాలు స్టార్ట్ అయ్యి కాకతీయుల పతనానంతరం అంటే ఇవన్నీ కూడా. ఓకేనండి. సో పైవన్నీ అండి, ఇది కరెక్ట్ ఆన్సర్ అనమాట. చూడండి ఇక్కడ సింగమనాయుడు, ప్రోలయ నాయకుడు, ప్రోలయ వేమారెడ్డి. ఇక్కడ రెండు పేర్లు ఒకలా ఉంటాయి, ప్రోలయ, ప్రోలయ, వేమారెడ్డి, నాయకుడు అనమాట. చూడండి వెలమ వంశ స్థాపకుడైతే సింగమనాయుడు, వెలమ వంశ స్థాపకుడైతే సింగమనాయకుడు, ముసునూరి వంశం అయితే ప్రోలయ నాయకుడు, రెడ్డి రాజ్యం అయితే ప్రోలయ వేమారెడ్డి. ఇది మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అడుగుతుంటారు, ప్రోలయ వేమారెడ్డి, అనపోతారెడ్డి, అనవేమారెడ్డి. ఓకే, అవి కూడా అడుగుతారు యాక్చువల్లీ, బట్ రెడ్డి రాజులు అనేది డైరెక్ట్ కాన్సెప్ట్ ఉంది కాబట్టి మనకి దాని మీద క్వశ్చన్స్ వస్తాయి. ఒకసారి చూద్దామండి. కాకతీయుల పతనానంతరం ఆంధ్రాలో డెబ్బై ఐదు మంది రాజులు ప్రోలయ నాయకుడి నేతృత్వంలో ఏకమై ఢిల్లీ సుల్తాన్ల యొక్క దాడులను ఎదుర్కోవడం జరిగిందనమాట. ఓకే, తర్వాత పదమూడు వందల ఇరవై ఐదులోనే ఏం జరిగింది చూడండి. పదమూడు వందల ఇరవై ఆరులో రెండు రా రెండు రాజ్యాలు ఏర్పడ్డాయి. థర్టీన్ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ ఏర్పడింది. థర్టీన్ ట్వంటీ ఫైవ్లో రేకపల్లి అండి, భద్రాచలంలో రాజధానిగా చేసుకొని ముసునూరి వంశ పాలన అయితే స్టార్ట్ అయిందనమాట.
ఓకేనండి, ఎవరంటే ప్రోలయ నాయకుడు స్టార్ట్ చేశారనమాట. రెండు వేల పదిహేడు గ్రూప్ టూలో అడిగాడు ఈ క్వశ్చన్. థర్టీన్ ట్వంటీ సిక్స్లో సింగమనాయుడు ఏం చేస్తారంటే అమనగల్లు రాజధానిగా వెలమ వంశ రాజ్య స్థాపన చేశాడు. ఓకే, వెలమ వంశ రాజ్య స్థాపన అయితే మనకి సింగమనాయుడు స్టార్ట్ చేశాడు థర్టీన్ ట్వంటీ సిక్స్లో. ఇదే థర్టీన్ ట్వంటీ సిక్స్లో ప్రోలయ వేమారెడ్డి రెడ్డి రాజ్యాన్ని స్టార్ట్ చేశాడు అనమాట. ఓకే, అద్దంకి రాజధాని. ఇక్కడ చూడండి, అద్దంకి రాజధాని అయితే ఒకటి, ఓకే నెక్స్ట్ వచ్చేసి అమనగల్ రాజధాని ఒకటి, రేకపల్లి రేకపల్లి అమనగల్లు అద్దంకి, ఈ మూడు కూడా మూడు రాజ్యాలకు సంబంధించినటువంటి క్యాపిటల్స్ అనమాట. ముగ్గురు స్టార్ట్ చేశారండి, సింగమనాయకుడు, ప్రోలయ నాయకుడు, ప్రోలయ వేమారెడ్డి. మరొకసారి చూద్దాం, కాకతీయ పతనానంతరం అనేక రాజ్యాలు పుట్టుకొచ్చాయండి. మరి ఏదైతే కాకతీయ సామ్రాజ్యం అనేది అంతమైన తర్వాత ఏదైతే వచ్చినటువంటి రాజ్యాలు ఉన్నాయో వాటన్నింటి మీద ఒక ఆయన విస్తృతంగా పరిశోధన చేశారండి. ఆయన పేరు వచ్చేసి మల్లంపల్లి సోమశేఖర శర్మ. ఈ మల్లంపల్లి సోమశేఖర శర్మ రాసినటువంటి పుస్తకం పేరే the forgotten chapter of Andhra Pradesh history. చాలా ఇంపార్టెంట్ ఇది, ఒకసారి అడిగాడు ఎగ్జామ్లో ఇది కూడా. The forgotten chapter of Andhra Pradesh హిస్టరీని మల్లంపల్లి సో సోమశేఖర శర్మ ఏ యుగం అనంతరం అంటే కాకతీయ పతనానంతరం అని కూడా చెప్పొచ్చు మనం యాక్చువల్లీ. ఓకేనండి, కాకతీయ పతనానంతరం అనేక ఓకేనండి రాజ్యాలు వచ్చాయి. ఈ కాలం నాటి విస్తృత పరిశోధన చేసిన వ్యక్తే మల్లంపల్లి సోమశేఖర శర్మ, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అంటే మ్లేచ్ఛ కులోద్భవ నిస్మి భూదాన పరశురామ ధర్మ ప్రతిష్టాన బిరుదులు కలిగినటువంటి రెడ్డిరాజు ఎవరంట. ఈ రెడ్డిరాజు ఏ రెడ్డిరాజుకి ఈ బిరుదులు ఉన్నాయంట? అనపోతారెడ్డి, ప్రోలయ వేమారెడ్డి, అనవేమారెడ్డి, పెదకోమటి వేమారెడ్డి అండి ప్రోలయ వేమారెడ్డికి సంబంధించినటువంటి బిరుదులు అనమాట. ద్విపజీతుడు అనేది అయితే అనపోతారెడ్డికి సంబంధించిన బిరుదు అనమాట, ప్రోలయ వేమారెడ్డి బిరుదులు ఇవి. ఒకసారి చూద్దాం, ప్రోలయ వేమారెడ్డి పదహారు ఇరవై ఆరు నుంచి పదమూడు యాభై మూడు దాకా పరిపాలించాడండి. మరి ఈయన బిరుదులు మ్లేచ్ఛ కులోద్భవ, నిస్మిభూదాన పరశురామ, ధర్మ ప్రతిష్టాపన పరశురామ, రాచూరు దుర్గ విభాళ. ఇది ఒకసారి అడిగాడు ఎగ్జామ్లో, రాచూరు దుర్గ విభాళ అనేది ఎవరి యొక్క బిరుదు అంటే చూడండి ఇక్కడ మీకు ఆల్రెడీ చెప్పాను నేను, బిరుదులన్నీ ఒక దగ్గర రాసుకోండి. రెడ్డి రాజులు, విజయనగర సామ్రాజ్యం, కాకతీయులు, తూర్పు చాళుక్యుల బిరుదులు ఒక దగ్గర రాసుకోండి, శాసనాలు ఒక దగ్గర రాసుకుంటే మీకు ఎగ్జామ్ ముందు రోజైనా సరే రివిజన్ చేసుకోవడానికి బాగుంటుంది. యాక్చువల్లీ ఎగ్జామ్ ముందు రోజు కూడా ఒక రెండు పేపర్లు ఉంటే జస్ట్ అలా రివిజన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మీకు చాలా వరకు తెలిసే ఉంటుంది కంటెంట్, ఇంకొంచెం రివిజన్ చేసుకుంటే మనకి ఎగ్జామ్లో వచ్చిన వెంటనే ఆన్సర్ చేయొచ్చు అనమాట సింపుల్గా. మరి ఇతను వేయించిన శాసనం మాంచెళ్ళ తామ్ర శాసనం, రెండోది మల్లవరం శాసనం. ఈ రెండు శాసనాలు కూడా అతనివే. మరి మల్లవరం శాసనం ప్రకారం ఏంటంటే రాఘవస్వామి అనే అతనికి భూమిని దానం చేశారంటే ఎవరు? ప్రోలయ వేమారెడ్డి. ఓకే, ఇతను అద్దంకిని రాజధానికి చేసుకుని రెడ్డి రాజ్యాన్ని స్టార్ట్ చేశాడు. అలాగే ప్రోలయ వేమారెడ్డి డెబ్బై నాలుగు దుర్గాలు నిర్మించాడండి. ఓకేనండి, డెబ్బై నాలుగు దుర్గాలు నిర్మించి ఓకే రాజ్యాన్ని విస్తరించాడు. అందుకని ఇతన్ని రాచూరు దుర్గవిబాళ అన్నారు. అతనికి డెబ్బై నాలుగు దుర్గాలు నిర్మించాడు ఇతను, కోటలు అంటే నిర్మించనమాట. తన యొక్క రాజ్యాన్ని ఎక్స్పాన్షన్ చేసుకున్నాడు. మరి ఇతను శ్రీశైలం త్రిపురాంతక ప్రాంతాలను చోళ వంశస్థుల నుంచి వశపరుచుకున్నాడు అనమాట. శ్రీశైలం త్రిపురాంతక ప్రాంతాలను ఎవరి నుంచి అంటే తీసుకున్నాడు అంటే చోళ వంశస్థుల నుండి తీసుకోవడం జరిగింది. ఇతను నిర్మించిన కోటలు తీసుకుంటే ధరణి కోట, వినుకొండ కోట, కొండవీడు కోట, బెల్లంకొండ కోట. ఇతను శ్రీశైలంలో పాతాళగంగ మరియు అహోబిలను మెట్లు నిర్మించాడు. చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగాడు ఈ క్వశ్చన్ కూడా.
శ్రీశైలంలో పాతాళ గంగకు మెట్లు నిర్మించింది ఎవరంటే మనకి ప్రోలయ వేమారెడ్డి అండి. మరొకవేళ శ్రీశైలంలో చంపుడు గుడి ఎవరు స్టార్ట్ చేశారంటే అది అనవేమారెడ్డి. ప్రోలయ వేమారెడ్డి వేరు, అనవేమారెడ్డి వేరు. శ్రీశైలంలో చంపుడు గుడి లేదా శిరోమంటపం అంటారు దాని, అదైతే అనవేమారెడ్డి. అదే మెట్లు అనుకోండి ప్రోలయ వేమారెడ్డి అంటే మొదటి రాజు అనమాట యాక్చువల్లీ. ఓకే, మరి ప్రోలయ వేమారెడ్డి అహోబిలం శ్రీశైలం పుణ్యక్షేత్రాలకు వసతి గృహాలను కూడా కల్పించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. అంటే శ్రీశైలం అహోబిలం వస్తే ప్రోలయ వేమారెడ్డి అని గుర్తుపెట్టుకోవచ్చు, కానీ శ్రీశైలంలో చంపుడు గుడి అంటే మాత్రం అనవేమారెడ్డి వరకు వెళ్తుంది అనమాట యాక్చువల్లీ. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు అనేవి ఎవరి యొక్క బిరుదులు అంటారు? చూడండి, ఇవి కవ రచయితలకు సంబంధించింది. ఇన్ఫాక్ట్ ఏంటంటే రెడ్డి రాజుల్లో వచ్చినటువంటి రైటర్స్ అవ్వచ్చు, లేదంటే కాకతీయుల టైంలో అవ్వచ్చు, శాతవాహనుల టైంలో అవ్వచ్చు, అవన్నీ కూడా మళ్ళీ మనకి నన్నయ్య యుగం, నన్నయ్య పూర్వయుగం, నన్నయ్య తర్వాత యుగం కాన్సెప్ట్ ఉంది కదా తెలుగు సాహిత్యం, అందులో కూడా వస్తుందన్నమాట. అందులో ఆల్రెడీ నేను కవర్ చేశాను. ప్లస్ అలాగే ప్రతి డైనాసిటీ చెప్పినప్పుడు కూడా మీకు నేను ఆ బుక్స్, శాసనాలు కానీ వాళ్ళు ఎవరికి అంకితం ఇచ్చారో కూడా చెప్పాను. ఓకే, మరి ఒకసారి చూద్దాం. ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు ఎవరికి బిరుదులు అంట? వామన భట్టు బాణుడు, శ్రీనాథుడు, భట్టుమూర్తి, తిక్కన, ఎర్రన అండి. ఎర్రనకి సంబంధించిన బిరుదులు అనమాట. ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో ఉంటాడు అనమాట ఎర్రన. ఇక్కడ చూడండి, నన్నయ్య, తిక్కన, ఎర్రప్రగడ. నన్నయ్య ఎవరి ఆస్థానంలో ఉంటారంటే రాజరాజ నరేంద్రుడు తూర్పు చాళుక్యుల టైంలో ఉంటాడు ఆయన. తిక్కన వచ్చేసి మనకి మనుమసిద్ధి ఆస్థాన కవండి. మనుమసిద్ధి ఎవరి టైంలో ఉంటారంటే మనకి గణపతి దేవుడికి ప్యారలల్గా నెల్లూరు రాజు అనమాట మనుమసిద్ధి ఆస్థాన కవి అనమాట తిక్కన. రెండవ మనుమసిద్ధి ఆస్థాన కవి అనమాట తిక్కన. గణపతి దేవుడికి ప్యారలల్గా ఉంటుంది ఆ రాజ్యం, ఎందుకంటే గణపతి దేవుడు హెల్ప్ చేస్తాడు అనమాట వాళ్ళకి. ఇన్ఫాక్ట్ తిక్కన కూడా విజిట్ చేయడం జరుగుతుంది గణపతి దేవుడి ఆస్థానాన్ని. ఇన్ఫాక్ట్ థర్డ్ వన్ ఏంటంటే మనకి ఓకే ఎర్రనండి. ఎర్రన వచ్చేసి మనకి ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో ఉంటారండి. నన్నయ్య, తిక్కన, ఎర్ర ప్రకటన. చూడండి, ఈయన బిరుదులు ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు. ఇతని రచనలు తీసుకుంటే అరణ్య పర్వంలో సగభాగం ఏదైతే అరణ్య పర్వం ఉందో సగభాగాన్ని ఈయన కూడా అనువదించాడు. నెక్స్ట్ హరివంశం అండి, ప్రోలయ వేమారెడ్డికి అంకితం. నెక్స్ట్ అలాగే నృసింహ పురాణం అండి, తొలి తెలుగు క్షేత్ర కావ్యం. క్షేత్ర కావ్యం అంటే అర్థం ఏంటి? ఏదైనా సరే ఒక క్షేత్రానికి సంబంధించిన అనమాట, పుణ్యక్షేత్రానికి సంబంధించిన కావ్యం. మరి ఎవరిది అంటే నృసింహ అంటే నరసింహస్వామిది కాబట్టి మరి అహోబిలం ఎక్కడ ఉంది? కర్నూలులో ఉంది కదా నరసింహస్వామి దేవాలయం, దానికైతే అంకితం ఇవ్వడం జరిగిందనమాట. రెండు వేల పదిహేడు గ్రూప్ టూలో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఇన్ఫాక్ట్ గ్యారంటీ అండి, రెడ్డి రాజుల మీద అయితే ప్రతిసారి కూడా minimum three to four questions అయితే ఇచ్చారు. ఈసారి మరి ఎన్ని ఇస్తారో మనకు తెలియదు యాక్చువల్లీ. ఓకేనా, రైట్. తూర్పు చాళుక్యులు చదవాలి, రెడ్డి రాజులు, కుతుబ్ షాహీలు, ఇవన్నీ మీరు మల్టిపుల్ టైమ్స్ చదివి ఉంటారు. అవన్నీ ఒక దగ్గర రాసుకోండి. అంటే ఏంటంటే ఉన్నాయన్నది ఫస్ట్ టాపిక్స్ రాసుకోండి. మీరు యూనిట్ల వైజ్గా కాకుండా టాపిక్ వైజ్ కూడా రాసుకోండి, ఇంకా క్లారిటీ వస్తుంది మీకు. శాతవాహనులు, ఇక్ష్వాకులు, రెడ్డి రాజులు, కుతుబ్ షాహీలు, కాకతీయులు, విజయనగర సామ్రాజ్యం, ఇలా మీరు రాసుకున్నారనుకోండి మీకు ఏ టాపిక్ రాదో అది ఒకసారి బాగా రివిజన్ చేయండి. తర్వాత మళ్ళీ ఒకసారి యూనిట్గా మీరు చూడండి, అప్పుడు ఆటోమేటిక్గా మీకు ఏమైనా రాకపోతే అప్పుడు మళ్ళీ మీరు చదువుకోవచ్చు. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూద్దామండి. అద్దంకి నుండి కొండవీటికి రాజ్యాన్ని మార్చింది ఎవరంట? అంటే రాజధానిని ఎవరు మార్చారంట? అనపోతారెడ్డి, అనవేమారెడ్డి, పెదకోమటి వేమారెడ్డి, కుమారగిరి వేమారెడ్డి అండి. అనపోతారెడ్డి చేంజ్ చేశారండి యాక్చువల్లీ. ఓకేనా, చూడండి అనపోతారెడ్డికి ఓకే వీరన్న పోతు అలాగే ద్విపజీతుడు అనేసి బిరుదులు ఉన్నాయన్నమాట. పేర్లు అనొచ్చు, బిరుదులు అనొచ్చు. ఇతని రాజధానిని అద్దంకి నుంచి కొండవీటికి మార్చాడనమాట. ఇది గ్రూప్ టూలో ఇచ్చిన క్వశ్చన్, రెండు వేల పన్నెండు గ్రూప్ టూలో అడిగేది. ఇతను వేయించిన శాసనాలు తీసుకుంటే మాన్యమాపురం శాసనం, పచ్చల తాడిపర్రి శాసనం, ఈ రెండు శాసనాలు ఎవరు అంటే అనపోతారెడ్డికి సంబంధించినవి. ఇతని శాసనకర్త బాల సరస్వతి అనే కవి అండి. ఇది కూడా అడగచ్చు క్వశ్చన్ మనకి. బాల సరస్వతి అనే కవి ఎవరికి శాసనకర్తగా ఉన్నారు అంటే మనకు అనపోతారెడ్డి. ఆయన టైంలో వేసిన శాసనాలు పచ్చల తాడిపర్రి శాసనం, నెక్స్ట్ మాన్యమాపురం శాసనం అనమాట. మరి ఇతని కాలంలో చాలా ఇంపార్టెంట్ మోటుపల్లి అభయ శాసనం అనగానే మనం గణపతి దేవుడు ఒకటే అనుకుంటాం మనం. అయితే గణపతి దేవుడు తర్వాత అంటే కాకతీయ సామ్రాజ్యం తర్వాత ఏమైందంటే ఈయన సంస్కరించాడు దాన్ని. ఎవరు? అనపోతారెడ్డి పట్టించుకొని తెలుగు తమిళ భాషలో దాన్ని సంస్కరించి ఏం చేస్తారంటే ఓకేనండి అభయ శాసనాన్ని సంస్కరించారండి. సో మంత్రి స్వామి మీకు చూడండి, మోటుపల్లి ఓడరేవు అన్నప్పుడు లేదా అభయ శాసనం అన్నప్పుడు కాకతీయులకు సంబంధించి క్వశ్చన్ ఉంటే గణపతి దేవుడు అవుతుంది. రెడ్డి రాజులు అడిగాడు అక్కడ ఎగ్జాంపుల్ పర్టికులర్గా, అప్పుడు చెప్పాలి మనం. రెడ్డి రాజులను మెన్షన్ చేస్తే అప్పుడు చెప్పాలి ఏ రెడ్డి రాజు కాలంలో మోటుపల్లి అభయ శాసనం మనకి ఓకే సంస్కరించబడింది అని అడిగితే అప్పుడు, లేదా ఆ మంత్రి పేరు ఏంటంటే సోమయ్య అనమాట అతని పేరు. ఓకేనండి, సోమయ్య అభయ శాసనం సంస్కరించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, గణపతి దేవుడు ఇంపార్టెంట్. నెక్స్ట్ నెక్స్ట్ మనకి ఇక్కడ అనపోతారెడ్డి కూడా ఇంపార్టెంట్ రెడ్డి రాజులకి అడిగితే, కాకతీయులకి అడిగితే గణపతి దేవుడు. పల్నాటి వీర చరిత్ర గ్రంథాన్ని శ్రీనాథుడు ఎవరికి అంకితం ఇచ్చారండి? పల్నాటి వీర చరిత్ర గ్రంథాన్ని పెదకోమటి వేమారెడ్డి, వీరభద్రారెడ్డి, ముమ్మిడి శాంతయ్య, నెక్స్ట్ చెన్నకేశవ స్వామి అండి. చూడండి, పల్నాటి వీర చరిత్ర వచ్చేసి చెన్నకేశవ స్వామికి అంకితం ఇచ్చారనమాట యాక్చువల్లీ. ఓకే, శ్రీనాథుడు. మరి శ్రీనాథుడు ఎవరు మనకి వాస్తవానికి తీసుకుంటే ఓకే ఫిరంగిపురం శాసనం ప్రకారం ఓకే పెదకోమట పెదకోమటి వేమారెడ్డి యొక్క ఆస్థాన అధికారి. యాక్చువల్లీ పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో అధికారి అంటే విద్యాధికారిగా ఉంటాడు అనమాట శ్రీనాథుడు యాక్చువల్లీ. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మరి ఈయన ఎవరికి అంకితం ఇచ్చారంటే చెన్నకేశవ స్వామి. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇతను రాసిన కాశీఖండం, శ్రీనాథుడి కాశీఖండాన్ని మడికి సెంగనికి అంకితం ఇచ్చాడు. శ్రీనాథుడి కాశీఖండాన్ని రాజమహేంద్రవరం వీరభద్రారెడ్డి ఆస్థానంలో రచించారంట. భీమఖండం కూడా వీరభద్రారెడ్డి ఆస్థానంలో రచించారంట. అంటే వేరే రాజు అనమాట ఇతను, రాజమ రాజమహేంద్రవరంలో కూడా ఉండేవారని వీరభద్రారెడ్డి ఆస్థానంలో. పల్నాటి వీర చరిత్ర గ్రంథాన్ని శ్రీనాథుడు చెన్నకేశవ స్వామికి అంకితం ఇచ్చారు. దీంట్లో పల్నాటి యుద్ధం కోసం చెప్పడం జరిగిందనమాట. తర్వాత భీమేశ్వర పురాణం, శివరాత్రి మహత్యం అయితే శివరాత్రి మహత్యాన్ని సుకుమార చరిత్ర అని కూడా పిలుస్తారు. దీన్ని శ్రీనాథుడు ముమ్మిడి శాంతయ్యకి అంకితం ఇచ్చారనమాట. ఓకే, అందుకని నేను మీకు ఇక్కడ ఆప్షన్స్ అన్ని ఇచ్చాను, అందుకని పర్టికులర్గా అవి మాత్రం మీకు ఇవ్వడం జరిగింది. శ్రీనాథుడి గురించి ఇంపార్టెంటే, నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ, శ్రీనాథుడు, నాచన సోముడు, వామన భట్టు బాణుడు, అలాగే అష్టదిగ్గజాలు ఉన్నటువంటి మనకి నందితెమ్మన, మాదయ్య గారి మల్లన, అలసాని పెద్దన, తెనాలి రామకృష్ణుడు, దూర్జటి, వీళ్ళంతా కూడా ఇంపార్టెంట్ మనకి. ఒకసారి మీరు చదవండి జాగ్రత్తగా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. తెలుగు తమిళ భాషల్లో మోటుపల్లి వాడ మోటుపల్లిలో ఓకే మోటుపల్లి రేవులో అభయశాసనాన్ని వేసి అక్కడ విదేశీ వ్యాపారానికి రక్షణ కల్పించి అధిక పన్నులను రద్దు చేసింది ఎవరంటే, ఇది ఆల్రెడీ మనం చెప్పాం ఇందాక, ఏంటి క్వశ్చన్లో ఒక ఎక్స్ప్లెనేషన్లో భాగంగా చెప్పాను. ఇక్కడ ఇంకా డీటెయిల్గా డిస్కస్ చేద్దామండి, ఎందుకంటే మనకి రెడ్డి రాజులకు సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన కొన్ని పాయింట్లు నేను మీకు చెప్తాను ఇక్కడ. సో ఆప్షన్స్ చూద్దాం. అనపోతారెడ్డి, ప్రోలయ వేమారెడ్డి, అనవేమారెడ్డి, పెదకోమటి వేమారెడ్డి, అనపోతారెడ్డి. ఓకే, ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా. చూడండి ఇక్కడ వీరన్న పోతు ద్విభజయిత అని కూడా చెప్పుకున్నాం కదా దీని బిరుదులు వచ్చేసి. మరి చూద్దామండి, వాగులు, వంకలు, నదులు మొదలైనవి దాటడానికి పుట్టీలను ఉపయోగించేవారంట అప్పట్లో. రెడ్డి రాజుల కాలంలో మోటుపల్లి ఓడరేవు నుంచి విదేశీ వ్యాపారం జరిగేదని శ్రీనాథుని యొక్క హరవిలాసం చెప్తుంది. మరి హరవిలాసాన్ని ఎవరికి అంకితం ఇచ్చారంటే అవచి తెప్పై శెట్టికి అంకితం ఇచ్చారనమాట. యాక్చువల్లీ మరి హరవిలాసం అనేది దేనికి సముద్ర వ్యాపారం కోసం తెలిపే రెడ్డి రాజుల కాలం నాటి పుస్తకం ఏదని క్వశ్చన్ అడిగి రెండు వేల పన్నెండు గ్రూప్ టూలో. ఓకే, చందనం, కర్పూరం, హిమంబు, ఓకే, పురుము, చీని, చీనాంబరాలు మొదలైన వాటన్నింటిని కూడా విదేశాల నుంచి దిగుమతి చేసుకునేవారు ఆ కాలంలో. అనపోతారెడ్డి మోటుపల్లి రేవులో తెలుగు తమిళ భాషల అభయ శాసనాన్ని ప్రతిష్ఠించి విదేశీ వ్యాపారానికి రక్షణ కల్పించి అక్కడ అధిక పన్నులను రద్దు చేస్తాడు. దీనికి సపోర్ట్ చేసింది ఎవరంటే ఆయన మంత్రి సోమయ్య అనమాట. బేరి, కాషలం, ఘర్షరి, డక్కి మొదలైన ఈ కాలంలో వినియోగించే ప్రధాన సంగీత వాయిద్య పరికరాలు అవన్నీ. రెడ్డి రాజుల కాలంలో పారసీక మత్తల్లి అనే ప్రముఖ విదేశీ నృత్యం అమల్లో ఉండేది. అడిగాడు అనుకోండి, ఇప్పుడు మనం సార్ పారసీక మత్తల్లి అనేది ఎవరి కాలంలో నడితే ఈ ఈ క్లాసులో అడిగామనుకో ఆల్రెడీ రెడ్డి రాజుల కోసం కాబట్టి తెలుస్తుంది మీకు. ఒకవేళ ఎగ్జామ్లో పారసీక మత్తల్లి అనే విదేశీ నృత్యం ఎవరి కాలంలో ఉంది అంటే రెడ్డి రాజుల కాలంలో గుర్తుపెట్టుకోండి. జక్కని, పేరణి మొదలైన దేశీయ నృత్యాలు కూడా అమల్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి లోకల్ డొమెస్టిక్ అనమాట డాన్స్ ప్రోగ్రామ్స్. పారసీక మత్తల్లి వచ్చేసి మనకి ఇంటర్నేషనల్ అనమాట, అంటే విదేశీది యాక్చువల్లీ మనకి. ఓకేనండి. సో ఇది ఇవన్నీ నేను చెప్పాను ఆల్రెడీ, సంస్కృతి ఆర్థిక వ్యవస్థల భాగం ఇవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది ఆల్రెడీ. ఓకే, ఎవరైనా టెస్ట్ సిరీస్ మాత్రమే కావాలనుకుంటే ninety nine rupees any test series అండి. History, polity, economy, A P history any test series ninety nine రూపీస్కి ఉంది. Any single subject one ninety నైన్కి ఇస్తున్నాను నేను. Two ninety nine history polity, Indian history polity economy అయితే త్రీ నైంటీ నైన్ ఇలా ఉంది. ఫోర్ నైంటీ నైన్ వచ్చేసి హిస్టరీ పాలిటీ జాగ్రఫీ ఎకానమీ సబ్జెక్టులు ఉన్నాయి. ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. శ్రీశైలంలో చంపుడు గుడి నిర్మించింది ఎవరంటే, ఎవరైనా తెలంగాణ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవుతున్నా లేదంటే ఏపీ కానిస్టేబుల్ గ్రూప్ మనకి మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నా సరే వాళ్ళకి కూడా మనకి ఈ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. ఓకేనా. శ్రీశైలంలో చంపుడు గుడి నిర్మించింది ఎవరు? ఇందాక మనం చెప్పాం ఈ పాయింట్ కూడా. అనవేమారెడ్డి, ప్రోలవేమారెడ్డి, కుమారగిరి వేమారెడ్డి, పెదకోమట వేమారెడ్డి అండి. ఇది వచ్చేసి మనకి అనవేమారెడ్డి అండి. ఓకేనండి. అనవేమారెడ్డి థర్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి ఎయిటీ సిక్స్ అండి. ఇతని బిరుదులు తీసుకుంటే ప్రజాపరిచిత, ప్రతిష్టాన కీర్తిస్తంభ, చురికా సహాయ, చతుర్వేదోపాయ, మొత్తం నాలుగు బిరుదులు ఉన్నాయి. అనవేమారెడ్డిని రాజశ్రీ రమణి స్వయం పరపతి అని కూడా అంటారంట యాక్చువల్లీ. ఇతను ప్రతి సంవత్సరం వసంతోత్సవాలు జరిపి వసంతరాయలనే బిరుదు పొందారనమాట ఇతను యాక్చువల్లీ. ఇతను శ్రీశైలంలో చంపుడు గుడి నిర్మించాడు. కుమారగిరి వేమారెడ్డిని కర్పూర వసంతరాయలు అంటారండి. అనవేమారెడ్డిని వచ్చేసి వసంతరాయలు అంటారనమాట యాక్చువల్లీ. మరి ఇతను శ్రీశైలంలో చంపుడు గుడి నిర్మించాడు. దీన్ని శిరోమండపం అంటారండి. ఇక్కడ ఓకే అంగాలను మొక్కుబడిగా ఇచ్చారు. రెండు వేల పదకొండులో ఇచ్చినటువంటి గ్రూప్ టూ క్వశ్చన్ ఇది. ఇతని ఆస్థానంలో త్రిలోచనాచార్య అనే కవి ఉండేవాడు. ఇతను సింహాచలం వద్ద కీర్తి స్తంభాన్ని నాటించాడు. నెక్స్ట్ అలాగే అనవేమారెడ్డి పానారసీమ, సింహాచలం, వడ్డాది, మాడుగుల ఈ ప్రాంతాలను జయించాడు. అనవేమారెడ్డి చాలా ఇంపార్టెంట్. వేమవర్ అనే గ్రామం చూడండి, వేమ అనవేమ అనే గ్రామాన్ని చెల్లెలు వేమసాని జ్ఞాపకార్థం బ్రాహ్మణులకు దానం చేయడం జరిగిందనమాట. ఓకే, సో ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇదివరకు కూడా నేను ఆల్రెడీ చెప్పాను రెడ్డి రాజులకు సంబంధించి కొన్ని ఎంసీక్యూస్ చేయడం జరిగిందండి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ప్లేలిస్ట్లో చూడండి, మీకు ఆల్రెడీ అది కూడా దొరుకుతుంది. ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్. చాలామంది విష్ణుకుండిలు చేయండి సార్ అడుగుతున్నారు. విష్ణుకుండిలు కూడా నేను మోస్ట్లీ రేపు వీలైతే చేయడానికి ట్రై చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లేలిస్ట్ ఒకసారి చెక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఏపీ హిస్టరీ క్లాసెస్ గురించి బాలుఐకి యాప్లో ఉన్నవి, నెక్స్ట్ వచ్చేసి బాలుఐకి యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నవి. డెఫినెట్గా మీకు కొంచెం ఎక్కువ స్కోర్ రావడానికి నేను క్వశ్చన్స్ తయారు చేసి దానికి మీకు వీడియో ఎక్స్ప్లెనేషన్ ప్లస్ పక్కన ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఇదంతా కూడా టెస్ట్ సిరీస్లో పెడుతున్నాను. ఆల్రెడీ బిట్ బ్యాంకు టెస్ట్లు కూడా అప్లోడ్ చేయడం అయితే జరిగిందండి. సో తక్కువ ప్రైసెస్లో మీకు మంచి క్లాసెస్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you very much all of and wish all the best.